నీ పోర్ట్ఫోలియోని డిస్ట్రాయ్ చేస్తుంది మార్కెట్ కాదు, నీ ఓన్ ఈగో. నువ్వు కాన్ఫిడెంట్గా ట్రేడ్ చేస్తున్నావు అని అనుకుంటున్నావా, లేకపోతే నీ ఈగోనే కాన్ఫిడెన్స్ అని అనుకుంటున్నావా? ఈరోజు మనం ఒక లైన్ గురించి మాట్లాడుకుందాం. మార్కెట్లో ఒక లైన్. ఒకప్పుడు లైన్ దాటితే కష్టాలు వచ్చాయి, అదే లక్ష్మణ్ రేఖ. కానీ మన మార్కెట్లో ఈ లైన్ దాటకపోతే కష్టాలు వస్తాయి, అదే మన ఈగో లైన్. ఈగోతో ట్రేడ్ చేస్తే చార్ట్లో స్టాప్ లాస్ కాదు, లైఫ్లో స్టాప్ లాస్ తగులుతుంది. ఈ వీడియోలో చెప్తా ఈగో నా విన్నింగ్ స్ట్రీక్ని ఎలా పాడు చేసేసిందో అని. క్లారిటీతో ట్రేడ్ తీసుకోవడం, ప్లాన్కి స్టిక్ అవ్వడం కాన్ఫిడెన్స్. మార్కెట్ని నువ్వే కంట్రోల్ చేస్తున్నావు అని అనుకోవడం ఈగో. స్టాప్ లాస్ తగిలితే చార్ట్ని తిట్టుకోవడం ఈగో. ట్రేడ్ సక్సెస్ అవ్వగానే ఒక లెజెండ్లా ఫీల్ అయిపోవడం. ఒక్క ట్రేడ్ సక్సెస్ అవ్వగానే మొత్తం మన మైండ్ సెట్టే మారిపోతుంది. ఒక్క లాస్ రాగానే చిచి అంతా మోసం అని అనుకుంటాం. సో ఇప్పుడు మనకెలా తెలుస్తుంది మనం కాన్ఫిడెంట్గా ఉన్నామా లేదంటే ఈగోతో ఉన్నామా అని? ఒక ఫైవ్ పాయింట్ చెక్ లిస్ట్ చెప్తా. పాయింట్ నెంబర్ వన్, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు చార్ట్ తెలుసు అని ప్లాన్ని పక్కన పెట్టేసి ట్రేడ్ తీసుకోవడం ఈగో. స్టాప్ లాస్ లేకపోతే బాగుంటుంది అని అనుకొని స్టాప్ లాస్ లేకుండా ట్రేడ్ చేయడం, స్టాప్ లాస్ని పట్టించుకోకుండా ట్రేడ్ చేయడం ఈగో. పొజిషన్ సైజ్ని ఒక్కసారిగా డబుల్ చేసేయడం, ఇది నా విన్నింగ్ స్ట్రీక్ అని అనుకొని మొత్తం ఉన్న క్యాపిటల్ని అంతా తీసుకొని ట్రేడ్లో పెట్టేయడం ఈగో. లాస్ వస్తే రివెంజ్ ట్రేడ్స్, ఎలా అయినా పోయిన మనీని వెనక్కి తీసుకురావాలి అని ట్రేడ్ చేయడం ఈగో. ఇలా చేస్తే మనం మార్కెట్కి కాదు, మార్కెట్ మనకి నేర్పిస్తుంది పెద్ద లెసను. మార్కెట్ ట్రెండ్ని లెక్క చేయకపోవడం, సిస్టమ్ ముందు లేకపోయినా నాకు తెలుసులే అని ట్రేడ్ తీసేసుకోవడం ఈగో. ఇలా మీకు ఎప్పుడైనా అనిపించిందా? బీ హానెస్ట్, కామెంట్స్లో చెప్పండి. కాన్ఫిడెన్స్ అంటే ట్రేడ్లో లాస్ వచ్చినా ప్రాఫిట్ వచ్చినా ప్లాన్ని మార్చకుండా ఉండడం, స్టాప్ లాస్ హిట్ అయినా మైండ్ కామ్గా ఉండడం, ట్రేడ్ మిస్ అయిపోతే కంగారు పడిపోయి ఎంటర్ అయిపోకుండా ప్రశాంతంగా నెక్స్ట్ ట్రేడ్ కోసం వెయిట్ చేయడం, ట్రేడ్ సక్సెస్ అయినాక నెక్స్ట్ ట్రేడ్కి కూడా సేమ్ డిసిప్లిన్ని సెల్ఫ్ ఆడిట్ చేసుకోవడం. ఈగో చాలా మంచి ట్రేడ్స్ని కూడా దెబ్బ కొడుతుంది. నేను స్టాప్ లాస్ పెట్టకుండా ట్రేడ్ చేస్తాను అని మార్కెట్ని ఛాలెంజ్ చేస్తే మార్కెట్ ఒక సైలెంట్ విలన్లా నీకు లెసన్ నేర్పిస్తుంది. కాన్ఫిడెంట్గా ఉండడం అంటే ఒక ఎక్స్పీరియన్స్డ్ సర్జన్ లాగా ఒక్క సెకండ్ కూడా ఫోకస్ స్లిప్ అవ్వకుండా డిసిప్లిన్తో ఉండడం. ఈగో అంటే పబ్జీలో గన్ను పట్టుకొని జంప్ చేయడంలాగా లక్ మీద నమ్మకంతో. కాన్ఫిడెన్స్ని ఎలా బిల్డ్ చేయాలి? పాయింట్ నెంబర్ వన్, చార్ట్లో సెటప్ చూసి ట్రేడ్ చేయడం కంటే ముందు పేపర్ మీద రాయాలి, రూల్ ప్రకారం సెటప్ ఉందా లేదా అని. పాయింట్ నెంబర్ టూ, ట్రేడ్ అయిపోయినాక రిజల్ట్ చూడొద్దు, మీ డిసిప్లిన్ని చెక్ చేయండి. ట్రేడ్ రూల్ ప్రకారం చేశామా చేయలేదా అని. మార్కెట్లో ట్రెండ్ మారినా కానీ మీ స్టాప్ లాస్ అండ్ టార్గెట్కే స్టిక్ అయ్యి ఉండండి. Next, position sizing. ఇది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. కాన్ఫిడెన్స్కి పొజిషన్ సైజ్కి లిమిట్ కంపల్సరీ ఉండాలి. పొజిషన్ సైజింగ్కి ఈగో ఉండకూడదు. ప్రాఫిట్ వచ్చిన ట్రేడ్ని సెలబ్రేట్ చేయొద్దు, ఆడిట్ చేయండి. సెలబ్రేట్ చేయడానికి ఇది గేమ్, గేమ్ మీద వేసిన బెట్టింగు కాదు, ఇది వ్యాపారం. ఇవి ఫాలో అయ్యి ట్రై చేయండి. దగ్గరగా ఉన్న ఈగో దూరం అవుతుంది, దూరంగా ఉన్న కాన్ఫిడెన్స్ దగ్గర అయిపోతుంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో మంచి విన్నింగ్ స్ట్రీక్లో ఉన్నాను నేను. తర్వాత వన్ మంత్లో ఎర్న్ చేసిన ప్రాఫిట్ అంతా ఫైవ్ డేస్లో పోయింది. స్టాప్ లాస్ లేకుండా ట్రేడ్ చేశా. అహంకారం అనేది ఒక అజ్ఞానం. ఈ అజ్ఞానం అనే అంధకారంలో నేను అంధుణ్ణైపోవడానికి ఐదు రోజులు పట్టింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క ట్రేడర్కి ఒక రిక్వెస్ట్, మీ లాస్ట్ ఫైవ్ ట్రేడ్స్ని జర్నల్లో చూడండి. ఈగోతో చేశారా, కాన్ఫిడెన్స్తో చేశారా అని హానెస్ట్గా కామెంట్స్లో చెప్పండి. మన మార్కెట్ జర్నీలో ఈగోని ఆడిట్ చేయడం అంటే కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోవడానికి ఫస్ట్ స్టెప్. ఫైనల్గా చెప్పాలంటే కాన్ఫిడెన్స్ అంటే పేషెన్స్, డిసిప్లిన్, సర్వైవల్. ఈగో అంటే డిస్ట్రక్షన్, డ్రామా, మార్కెట్లో డిఫీట్. ట్రేడింగ్లో సక్సెస్ అవ్వాలి అంటే ఈగోకి స్టాప్ లాస్ పెట్టేయాలి, కాన్ఫిడెన్స్కి టార్గెట్ సెట్ చేసేయాలి. మార్కెట్ని వదిలి వెళ్లకుండా, మన సెల్ఫ్ని వదులుకోకుండా. నెక్స్ట్ వీడియోలో ట్రేడింగ్ సైకాలజీలో ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ హిడెన్ ట్రాప్ని బ్రేక్ చేద్దాం. మిస్ అవ్వద్దు. Like, share and subscribe. Thank you.